Audio Jungle. Audio Jungle.
10,000 రాసేవాడు అయ్యో రాడా బాబాలు అంత పల్లె.
ఉండు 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 ఉన్నారా?
నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రావణ శుద్ధ చతుర్దశి రోజు శుక్రవారం రోజున శ్రీ వరలక్ష్మీ నోములు. ఈ వరలక్ష్మీ వ్రతములు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క అనుబంధాలయమైన బ్రహ్మగుడి నందు విశేషంగా కూడా వరలక్ష్మీ వ్రతం సామూహికంగా నిర్వహించబడుతుంది. ఈ వరలక్ష్మీ వ్రతంలో స్త్రీలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క వరలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమ శివాయ.